తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి కేసీఆర్ 8వసారి ఏకగ్రీవంగా ఎన్నిక కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం మంచిర్యాల పట్టణంలో టీఆర్ఎస్ యువజన విభాగం ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. టీఆర్ఎస్ యూత్ పట్టణ అధ్యక్షులు గడప రాకేష్ ఆధ్వర్యంలో స్థానిక ఐబీ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టపాకాయలు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ యూత్ నాయకులు మాట్లాడుతూ ఉద్యమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ పార్టీ అధ్యక్షులుగా కేసీఆర్ ఎన్నిక కావడం హర్షణీయమని అన్నారు. ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా తీర్చిదిద్దడంలో పార్టీ శ్రేణులు భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు. తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నాయని వారు అన్నారు. గత ప్రభుత్వాలు చేయలేని ఎన్నో అభివృద్ధి పథకాలు అమలు చేస్తూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దుతున్న సీఎం కేసీఆర్కు బాసటగా నిలవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ యువజన విభాగం నాయకులు గోగుల రవీందర్ రెడ్డి, గొర్ల సంతోష్, తోట సంతోష్, బోడ ధర్మేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే హైదరాబాద్లో ప్లీనరీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందో తెలంగాణ రాష్ట్ర సమితి, ఆ ప్లీనరీ కార్యక్రమంలో పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, నాటి ఉద్యమ నాయకుడు నేటి ముఖ్యమంత్రి గారిని మరొకసారి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం నిజంగా కూడా యావత్ తెలంగాణ ప్రజానికానికి ఒక శుభపరిణామం. ఇప్పటి వరకు వారి అధ్యక్షతన వారు అధ్యక్షుడిగా అసాధ్యమైనటువంటి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును సుసాధ్యం చేసినటువంటి నాయకుడు. భారతదేశంలోనే కాదు ప్రపంచం కూడా ఒకవైపు ఒకసారి తెలంగాణ వైపు చూసినటువంటి సందర్భాలను ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏదైతే సీమాంధ్ర పార్టీ నాయకులు కావచ్చు, జాతీయ పార్టీ నాయకులు కావచ్చు, మీకు పాలించడం చేత కాదన్న చోట పాలించడం చేత కాదు అన్న మాటను పక్కకు పెట్టేసి ఇలా భారతదేశం సైతం మన పథకాలను మన తెలంగాణ రాష్ట్ర సమితి ప్రవేశపెడుతున్నటువంటి కేసీఆర్ గారి పథకాలను కాపీ చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అదే రకంగా పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఇలా ఎన్నో పథకాలను కాపీ చేసి వాళ్ళు ఈ పథకాలను అభినందిస్తున్న సందర్భం. అలాంటి క్రమంలో ఏదైతే నాడు ఉద్యమ సందర్భంలో యువకులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో వారి అడుగుజాడలో నడిచారో, ఈరోజు బంగారు తెలంగాణ నిర్మాణాన్ని కూడా వారి అడుగులో అడుగు వేస్తూ ఖచ్చితంగా వారి వెన్నంటి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మంచిర్యాల పట్టణ ప్రజల తరఫున కేసీఆర్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారి నాయకత్వాన బంగారు తెలంగాణ నిర్మాణం ఖచ్చితంగా జరుగుతుంది. రేపు భావితరాలు కూడా ఒక చక్కటి ఫలితాలను పొందుతారు. భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉండబోతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ వారి అధ్యక్షతన మరిన్ని గొప్ప అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, ఈ అభివృద్ధి ఫలాలు ప్రజలందరూ అనుభవించాలని చెప్పేసి కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 8వసారి పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యేందుకు టీఆర్ఎస్ యూత్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ అతని నాయకత్వం కోరుకుంటున్నారు, నాయకుడిగా ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే అతను పెట్టిన పథకాలన్నీ ఏదైతే ఇప్పుడు షాదీ ముబారక్, మన కళ్యాణ లక్ష్మి, గర్భిణీ స్త్రీలకు 15,000 రూపాయలు, అట్లాంటి పథకాలు ఎన్నో పెట్టారు. ఒక ఆడవాళ్ళు గుర్తించిన ఏకైక ఘనత అది కేసీఆర్ గారికి దక్కుతుంది. అదేవిధంగా మా శాసనసభ్యులు దివాకర్ రావు గారు కూడా మంచిర్యాల టౌన్లో చాలామంది చదువుకున్న విద్యార్థులు చాలామంది ఖాళీగా చదువుకొని ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళ గురించి ఆలోచించి ఒక తండ్రి ఒక కొడుకు కానీ బిడ్డ కానీ ఎట్లా ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచించి ఒక జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ 23 తారీఖు. అతని తనయుడైన విజితన్న గారు కూడా చాలా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అవన్నీ ఎంతో మాకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. అతని బాటలో నడుస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ముద్దుబిడ్డ మన తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి 8వసారి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి వారికి హార్దిక శుభాకాంక్షలు. వారు ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాల, యూత్ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం. వారి బాటనే ఉంటాం. మా ఎమ్మెల్యే గారి నడిపెల్లి దివాకర్రావు గారి బాటలో కూడా నడుస్తామని.